గట్టిగా అదొకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఇప్పుడే విచ్చేసినటువంటి యువ నాయకుడు యువ కిషోరం మన ఓరుగల్లు గడ్డ మీద అడుగు పెట్టినటువంటి కేటీఆర్ ఒకసారి గట్టిగా చప్పట్లు. జై తెలంగాణ, జై కేటీఆర్, రామన్న నాయకత్వం వర్ధిల్లాలి. జై కేసీఆర్, జై కేసీఆర్, రామన్న నాయకత్వం వర్ధిల్లాలి.
16 సీట్లు గెలిచి విజయ పదంలో ఢిల్లీకి వెళ్ళాలని కృప చూపని దీవించి ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థన వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.
వరంగల్ జిల్లా ఉద్యమ సందర్భం నుండి నేటి వరకు అడుగడుగున టీఆర్ఎస్ పార్టీకి, కేసీఆర్ గారి నాయకత్వానికి జై కొట్టిన ప్రజలు, అద్భుతమైన చైతన్యం ఉన్న ప్రజలు పుట్టిన ఈ గడ్డ వరంగల్ గడ్డ. అందులో కేసీఆర్ గారికి మొదటి నుండి ఈ ఉద్యమానికి సంబంధించి అన్ని అనుభవాలను, అన్ని రకాల అంశాలను అరటిపండు ఒలిచినట్టు ఒలిచి ఆయనకు చెప్పిన గురువు మహానుభావుడు పెద్దలు ప్రొఫెసర్ జయశంకర్ గారు పుట్టిన గడ్డ అనే మాట కూడా ఒకసారి నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఎప్పుడు జయశంకర్ సార్ ఎప్పుడు ఒకటే అనేది, వారితో 2006 నుంచి వారు పరమపదించేదాకా వారితోని విలువైన వందల గంటలు గడిపే అవకాశం, అదృష్టం నాకు కూడా లభించింది. ఢిల్లీలో చాలా సందర్భాల్లో గంటలు గంటలు కూర్చొని మాట్లాడుకునే సందర్భం, ఎందుకంటే వారు ఒక మొబైల్ ఎన్సైక్లోపీడియా, ఏం కావాలన్నా ఒక అరక్షణంలో చెప్పేది. సార్ ఇది ఇట్లెందుకుండే, 1956లో ఇట్లెందుకుండే, 62లో ఇట్లెందుకుండే, 69 అట్లెందుకుండే అంటే అర నిమిషంలో అరటి పండు వచ్చినట్టు చెప్పి సార్ ఎప్పుడు చెప్పేది. జయశంకర్ గారు చెప్పిన మాట రెండు మాటలు నాకు బాగా గుర్తున్నాయి. ఒకటి, జయశంకర్ గారు పదే పదే చెప్పేది, తెలంగాణ ప్రజలకు, తెలంగాణ రాష్ట్రానికి, తెలంగాణ మొత్తానికి, రాష్ట్రంలోని ప్రజానికం మొత్తానికి ఏనాటికైనా స్వీయ రాజకీయ అస్తిత్వమే శ్రీరామ రక్ష. కాంగ్రెస్ అయినా, బీజేపీ అయినా, ఇంకే పార్టీ అయినా ఇవి ఏనాటికైనా పరాయి పార్టీలు మాత్రమే. మన రాష్ట్రానికి, మన రాష్ట్ర ప్రయోజనాల విషయంలో రాజీ లేని పోరాటం చేసే రాజకీయ నాయకత్వం, రాజీ లేని పోరాటం చేసే, అవసరమైతే పేగులు దిగేదాకా కొట్లాడే సత్తా ఉండే నాయకుడు కేసీఆర్ రూపంలో మనకున్నాడనే మాట జయశంకర్ సార్ వందల సార్లు బహిరంగ వేదికల మీద చెప్పిన మాట కూడా నేను మీకు గుర్తు చేస్తాను. భర్తలు వదిలిపెట్టి లేదా కుటుంబాల నుండి దూరమై నిరాదరణకు గురైన మా అక్క చెల్లెలు, ఒంటరి మహిళలు లక్షలాది మంది ఆసరా ద్వారా నెలకు 1000 రూపాయలు పొందుతా ఉంటే గర్వంగా అనిపించే పరిస్థితి, వారి కళ్ళల్లో తృప్తి కనబడుతున్నప్పుడు గొప్పగా ఒక ప్రజాప్రతినిధిగా ఈ ప్రభుత్వంలో పనిచేస్తున్నందుకు, ఈ ముఖ్యమంత్రి కింద పనిచేస్తున్నందుకు గర్వంగా భావించిన రోజులు ఎన్నో ఉన్నాయి. చెప్పుకుంటూ పోతే ఒకటి రెండు కాదు, సంక్షేమ కార్యక్రమాలకి, సంక్షేమ రంగానికి కేసీఆర్ గారి పాలన ఒక స్వర్ణయుగం అని చెప్పక తప్పదు. అదే రకంగా వరంగల్ కుండే ప్రాధాన్యత ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, వరంగల్ ముఖ్యంగా మీ కాకతీయ తోరణానికి ముఖ్యమంత్రి గారు ఇచ్చిన గౌరవాన్ని ఒక్కసారి గుర్తు తెచ్చుకోమని చెప్పి నేను కోరుతా ఉన్నా. ప్రభుత్వ రాజముద్రలో, తెలంగాణ ప్రభుత్వ రాజముద్రలో ప్రముఖంగా కనబడేది మన కాకతీయ కళా తోరణం, మన వరంగల్ చిహ్నం అనే మాట కూడా నేను చెప్తా ఉన్నా. అది మాత్రమే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉండే 46,000 చెరువులు వాటిని బాగు చేసే కార్యక్రమాన్ని ఒక బృహత్తరమైన పథకాన్ని తీసుకున్నప్పుడు కాకతీయ రాజుల ఆనాటి స్ఫూర్తిని గుర్తు తెచ్చుకొని రామప్ప, పాకాల, లక్నవరం, ములుగు గన్పూర్ లాంటి అద్భుతమైన చెరువులెన్నో వాటన్నింటినీ వాటి వైభవాన్ని గుర్తు తెచ్చుకొని మిషన్ కాకతీయ అనే పేరుతో కాకతీయ రాజులు వరంగల్ జిల్లాలో జరిగిన ఆనాటి పనులను మొత్తం రాష్ట్రమంతటా ఆ ఖ్యాతి వ్యాపితం కావాలన్న ఉద్దేశంతో మిషన్ కాకతీయ అని పేరు పెట్టడం జరిగింది. ఏనాడైతే ఆజంజాహి మిల్లు పోరాటం విఫలమైందో, ఆజంజాహి ఈరోజు కనుమరుగైందో, అంతకు మించింది భారతదేశంలోనే అతిపెద్ద టెక్స్టైల్ పార్కు మా దగ్గర మా జిల్లాలో పరకాల్లో ఉండాలని పట్టుబట్టి ఈరోజు భారతదేశంలోనే అతిపెద్ద మెగా టెక్స్టైల్ పార్కును పరకాల నియోజకవర్గంలో ఏర్పాటు చేసుకున్నామనే విషయాన్ని కూడా నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. రైల్వే వ్యాగన్ పరిశ్రమ మన దగ్గరనే, మన కాజీపేటలోనే, మన వరంగల్లోనే వచ్చే విధంగా తప్పకుండా ఈ ప్రభుత్వం శ్రద్ధ చూసే విధంగా నేను కూడా వ్యక్తిగతంగా నా ప్రయత్నాన్ని నేను చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా గౌరవ పెద్దలకు నేను తెలియజేస్తా ఉన్నా. గౌరవనీయులు దయాకర్ రావు గారు మాట్లాడుతూ ఒక మాట అన్నారు, మా వరంగల్ జిల్లాకు అల్టిమేట్ గా అద్భుతమైన పట్టణం ఉన్నది వరంగల్, కానీ మొత్తానికి ఇక్కడ కూర్చున్న వాళ్ళు అందరం కూడా రైతు బిడ్డలమే. మాకు గోదావరి నీళ్ళు వచ్చినాడు, మా చెరువులు నిండినాడు, మత్తళ్ళు దుంకిన నాడు, ఆనాడే మేమందరం సంతోషంగా ఉంటామనే మాట వారు ఏదైతే చెప్పినారో దాన్ని అక్షర సత్యం, అక్షర సత్యం. ఒక సజీవ జల దృశ్యాన్ని కేవలం సంవత్సర కాలం లోపలనే మేము ఆవిష్కరించబోతా ఉన్నాం గౌరవ ముఖ్యమంత్రి గారి సారథ్యంలో అనే మాటను కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎవరు కలగనలేదు. ఒకనాడు కరెంటు షాకులు కొట్టి చచ్చిపోయిన వాళ్ళు, మోటార్లు కాలిపోయిన రోజులు, ట్రాన్స్ఫార్మర్లు పేలిపోయిన రోజులు కాంగ్రెస్ ప్రభుత్వంలో, తెలుగుదేశం ప్రభుత్వంలో ఆనాటి రోజుల నుంచి ఈ రోజు చూసినట్టయితే ఎక్కడా క్షణం పాటు కరెంటు పోకుండా, అర్ధరాత్రి భార్యా పిల్లలు విడిచిపెట్టి పొలం కాడికి పోయే పని లేకుండా, బావి కాడ పోయి అక్కడనే పండుకునే అక్కర్ లేకుండా, పాములు గుడ్డి చచ్చిపోయే అక్కర్ లేకుండా 24 గంటల్లో ఎప్పుడు వ్యవసాయం చేసుకుంటా అంటే అప్పుడే చేసుకునే విధంగా అద్భుతంగా ఈరోజు 24 గంటలు కరెంట్ వచ్చింది. రైతు బీమా ద్వారా రైతు సహజ మరణం పాలైనా ఈ దేశంలో ఏ ప్రభుత్వం ఆలోచించలే. ఒక రైతు చచ్చిపోతే ఆ రైతు కుటుంబం తెల్లారి అప్పుల పాలయ్యి అప్పులతోని ఆగమాగమైపోయే పరిస్థితి ఉంటుంది. అట్లాంటి పరిస్థితుల్లో ఆ రైతు కుటుంబానికి ధీమానిచ్చి ఆ కుటుంబానికి పెద్ద దిక్కుగా నేనున్నా అని చెప్పిన ఏకైక ముఖ్యమంత్రి భారతదేశంలో స్వాతంత్రం తర్వాత మన నాయకుడు కేసీఆర్ గారు మాత్రమే అనే మాట నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. దినవారం జరిగే లోపలనే ఆ చెక్కు వస్తున్నది, ఆ కుటుంబానికి అందుతున్నదంటే ఇప్పటికే 7,500 మంది కుటుంబాలకు చెక్కులు వచ్చినాయంటే ఈ ముఖ్యమంత్రి గారి మనసు రైతుల పట్ల ఎట్లున్నదో మీరు ఆలోచించాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. ఈరోజు తెల్లారి లేస్తే మన మీద దుమ్మెత్తిపోసే పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆంధ్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఆయన కూడా విధి లేని పరిస్థితుల్లో ఆయన కూడా రైతు బంధును కాపీ కొట్టి అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమం పేరిట ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూడా రైతులకు డైరెక్ట్ గా వాళ్ళ అకౌంట్లో డబ్బులేసే పరిస్థితి వచ్చిందంటే ఇది మన నాయకుడి పరిపాలనా దక్షతను మన ప్రత్యర్థులు కూడా ఆమోదిస్తున్నట్టా కాదా ఒక్కసారి మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతున్నాను.